నమస్తే, మీరు చూస్తున్నది టీబీజీ రైతు నేస్తం. ఈరోజు జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహాముత్తారం మండలం స్తంభంపల్లి పీపీ గ్రామంలోని మడిగరాజు అనే కొరమీను చేపల పెంపకం రైతు వద్ద ఉన్నాం. ఆ వివరాలను రైతు మాటల్లోనే విందాం. అయితే రైతు ఈ ఎకరంన్నర చెరువులో 7400 కొరమీను చేపలను 5 ఇంచుల చేపలను తెచ్చి చెరువులో వేసుకున్నారు. రైతు ఈ 2 నెలల కాలంలో చేపల పెరుగుదల కానీ, మేత, వాటికి వచ్చే డిసీజ్ గురించి రైతు అడిగి తెలుసుకుందాం. నమస్తే రాజుగారు, మీరు ఇప్పుడు చేపలు చెరువు తవ్వించుకున్నారు కదా, అసలు అంతకుముందు ఏదన్నా అనుభవం ఉందా?
నమస్తే.
అసలు చేపల చెరువు చేయాలనే ఆలోచన ఎట్లా వచ్చింది మీకు?
చేపల చెరువు చేయాలనే ఆలోచన అంటే ఎప్పటికీ మనం వ్యవసాయం చేసుకుంటూ అందులో ఏమీ కనబడట్లే. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే వాస్తవానికి కొందరు మా ఫ్రెండ్స్ గోపాల్పూర్ అయిన ఒక ఆయన, మళ్ళీ ఏ రాజబాబు అన్న కానీ మేము అట్లా ఈ మా ఊర్లో వేసిర్రు స్తంభంపల్లి పీపీలో చెరువు మన చేపలు వేసిర్రు. వీళ్ళందరూ అందులో కోఆర్డినేషన్ చేసిర్రు, అందరూ కలిసి ఉన్నారు. కానీ అలా ఏడీ సార్ అని కొంచెం మనకు అంటే కొంచెం చెప్పిన అన్నట్టు ఇట్లా ఉంటుంది గిది కథ గిది స్టోరీ, ఎప్పటికి దీని మీదే గ్రిప్ ఏమి ఉండదు కదా, వ్యవసాయం వ్యవసాయం ఏముంటుంది, కొత్త కల్చర్ ఆంధ్రాలో మంచిగా ఉంటుంది, చేసి చూడు ఒకసారి అని అన్నాడు సారు. అంటే అది ఎట్లా సార్ ఎట్లా చేయడం అంటే ఇట్లా లోన్స్ ఉంటాయి, అట్లా లోన్స్ పెట్టుకొని తోడించుకోరు, సబ్సిడీ వస్తుంది, అట్లా గట్టిన కావచ్చు అని చెప్పిండు సార్. ఎప్పుడుతోని కొంచెం దాన్ని మూవింగ్ తీసుకున్నాం అన్నట్టు మేము
మత్స్యకార సొసైటీ ద్వారా దానికి అప్లై చేసుకొని చెరువు తవ్వుకున్నారు.
అప్లై చేసుకొని చెరువు తవ్వుకున్నాం.
అయితే ఇప్పుడు మీరు ఇందులో వేసిన చేప పిల్లలను బ్రీడ్ ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
కైకలూరు.
ఎన్ని ఇంచుల పిల్లలు?
4 ఇంచుల పిల్ల తీసుకొచ్చినాం. 4 ఇంచులు, కొన్ని 5 ఇంచులు.
తీసుకొచ్చిన తర్వాత చెర్ల ఎట్లా ఏం అంటే ఏం జాగ్రత్తలు తీసుకొని వేసినారు చెర్లో వేసేటప్పుడు?
చెరువులో వేసేటప్పుడు వాస్తవానికి మనకి ఇంకా అనుభవం లేదు, కొంత అనుభవం లేక ఏంటంటే అన్నని అడిగితే కొన్ని చెప్పిండు, ఉప్పు పసుపు కొన్ని చల్లి, కొన్ని ఇంకో ఉంటే మెడిసిన్ చల్లమన్నాడు, చల్లినాం. కానీ కొంచెం వాస్తవానికి ఏంటంటే మనం ఫస్ట్ నుండే నేను అట్లా ప్రిపేర్ లా కొద్ది ఉన్నాం కానీ కాకపోతే ఇవన్నీ ఫస్ట్ టైం కానీ మనకేం తెలియదు ఇక. దాన్ని బట్టి కొంచెం డిసైడ్ చేసి మెల్లగా లాస్ట్కి వేసాం అన్నట్టు.
మేత మొదటి నుంచి ఎట్లాంటి మేత వేస్తున్నారు?
అంటే మేతంటే వాటి ఇవి తిండిపోతు జాతి అన్నట్టు ఇక. వాస్తవానికి వాటితో ఎండు చేపతో తయారైంది మాత్రమే, ఆ ప్రోటీన్ కలిసింది మాత్రమే తింటది. ఆ స్మెల్ రావాలి మళ్ళీ, ఫిష్ ఆయిల్ స్మెల్. అది ఫీడే కొనుక్కొని రావడం ఆంధ్ర నుంచి లేకపోతే హైదరాబాద్ నుంచి తెచ్చుకొని వేయడం.
అవి ఇప్పుడు
గ్రోవిల్ ఒకటి, you know first గ్రోవిల్ వాడినాం చిన్న సైజు ఉన్నప్పుడు, ఇప్పుడు you know వాడతాం.
చిన్న సైజు ఉన్నప్పుడు వేరే మేత, కొంచెం పెరుగుతుంటే మేతకు సంబంధించి సైజు మారుతుంటుంది.
స్టెప్ బై స్టెప్ ఉంటుంది, సైజు చేంజ్ అవుతుంది.
ఇది ఫ్లోటింగ్ దానే వాడుతున్నారా మీరు ప్రస్తుతానికి?
ఫ్లోటింగ్.
ఇప్పుడు మీరు ఎప్పుడు ఏ నెలలు వేసారు?
మేము 10వ నెల 5 తారీఖు వేసినాం.
నెల 45-50 రోజులు
అయితలేదు. ఇప్పుడు ఇవాళ 10 తారీఖు అంటే ఇవాళ 12 కావచ్చు, నెల మీద 10 రోజులు అవుతుంది.
నెలలు 10 రోజులు. అయితే ఈ మధ్యకాలంలో మీరు వేసిన కాడ నుంచి అంటే పెరుగుదల ఎట్లుంది? ఏమన్నా డిసీజెస్ వచ్చినాయా?
గ్రోతింగ్ ఓకే, కానీ కాకపోతే డిసీజ్ వర్షం వచ్చిన వెంబడి ఒక 3 రోజులకు 4 రోజులకు వైట్ ఫ్యాక్చరింగ్ అని అట్లా వైట్ వైట్ అవ్వడు, చనిపోవడం, అవి మనకు అంత అనుభవం లేక కొన్ని చనిపోయినాయి.
కొంచెం చనిపోయింది. మరి దాన్ని ఇప్పుడు ఏం జాగ్రత్తలు తీసుకున్నారు? ఎట్లాంటి మందులు వాడారు?
అంటే మెడిసిన్ మన ఉప్పు పసుపును ప్లస్ ఇంకొకటి అయోడిన్ ఉంటుంది మన చల్లేది, బాటం క్లీనర్ అని ఉంటుంది. అవి అన్న ఎప్పుడుతోనే అవి తీసుకొచ్చి వేసినాం. కొంచెం తక్కువైంది ఇప్పుడు ఓకే, ఇప్పుడు కంట్రోల్ అయింది.
ఇప్పుడు కంట్రోల్ అయిందా చెరువులో?
ఒక 5,000 7,000 నుంచి అంటే ఒక 10 ఉంటాయి ఇంకా. ఆ డిసీజ్తో కొన్ని ఉన్నాయి, ఒక 10 ఉన్నాయి.
కొన్ని ఉంటాయి. అంటే ఇప్పుడు అప్పటికిప్పటికి దీంట్లో ఏమన్నా ఎంత తరుగుదల వచ్చిన చేప పిల్లలు మీరు వేసిన దాంట్లో కౌంట్ ఏమైనా తగ్గింది అనుకుంటారా?
కౌంట్ అంటే అంటే ఎట్లా అంటే ఇక చనిపోతున్న కౌంట్ తగ్గింది అంతే, కనుక కొన్ని చనిపోయినాయి అంతే, ఆ డిసీజ్ రావడం వల్ల చనిపోయినాయి, కానీ వేరే ఏం లేదు.
ఆ డిసీజ్ రావడంతో అంటే ఇప్పుడు ఎకరంన్నరలో మీరు 7400 వేసినారు అని అంటే తక్కువ డెన్సిటీ ఉన్నట్టే కదా? తక్కువ డెన్సిటీనే వేసింది.
ఇలా 15,000 దానికి వేయాలి వాస్తవానికి, కానీ ఇక మనకు దాన ఖర్చులు బాగా వస్తున్నాయి అన్న, దాన్ని బట్టి
తక్కువ వేసుకోవాలని తక్కువ వేసుకున్నారు.
తక్కువ వేసుకోవాలని.
ఇప్పుడు రోజుకు ఎన్ని కిలోల దాన తింటున్నారు?
ఇప్పుడు అప్పుడు మంటకంటే రోజుకు 2 కిలోలు 3 కిలోలు తినేది. ఇప్పుడు సైజు గ్రోతింగ్ వచ్చింది కాబట్టి ఇప్పుడు 5 కిలోలు అట్లా తింటే 4.5 3 పుట్టలు వేసి.
దానా ఖర్చు రాను రాను పెరుగుతుందా? బాగానే పెరుగుతుందా?
ఇప్పటి వరకు అయితే మేము వేసి నెల 15 రోజులు అవుతుంది, నెల 10 రోజులు అవుతుంది. దీన్ని బట్టి చూస్తే అంతేం అనిపించలే, కానీ కాకపోతే ఇక 11,000 10,000 10,500 ఇట్లా పడుతుంది క్వింటన్కు.
దానా ఖర్చును తగ్గించుకోవడానికి ఏమన్నా చర్యలు తీసుకుంటారా దానా ఖర్చు తగ్గించుకోవడానికి?
దాన ఖర్చు తగ్గించుకోవడానికంటే ఇక ఇప్పుడు పెద్దగా అయితే అంటే 2 టైమ్స్ వేసినా నడుస్తుంది, కానీ కాకపోతే ఇక తగ్గించుకోవడానికంటే తగ్గిస్తే గ్రోత్ రాదు.
ఇప్పుడు ఇది ఎన్ని నెలల్లో గ్రోత్ వస్తుంది అనుకుంటారు? ఎంతవరకు వస్తుంది గ్రోత్?
5 నుండి 6 నెలలు అయితే మ్యాక్సిమం
6 నెలలకి ఎంత బరువు వస్తుంది?
కేజీ 3/4 కేజీ. వాస్తవానికి 6 నెలలు అంటే కేజీ రావాలి.
6 నెలలకి కేజీ రావాలి. లేదంటే ఇంకొక కొన్ని తక్కువ ఉంటాయి.
కొన్ని తక్కువ ఉంటాయి పావు
లేదంటే ఇంకా కొంచెం అంటే ఒకవేళ వెయిట్ అనేది మీకు అనుకున్న మేర రాకపోతే ఇంకా కొద్ది రోజులు ఆగే అవకాశం ఉంటుందా? మీరు harvesting చేస్తారా?
ఇంకొక నెల అంటే 20 రోజులు, ఇంకొక నెల చూస్తాం 7 నెలలు అంతే. దాన్ని బట్టి ఇక ఫీడ్ పెట్టలేము మనం, మనతోని కాదు.
ఇప్పుడు చేపలు పెరుగుతున్నాయి, రేపు harvesting చేసే సమయం వచ్చే వరకు అంటే వీటిని ఎక్కడ హార్వెస్ట్ చేయాలి, ధర ఎట్లుంటుంది, ఇవన్నీ ఏమన్నా మీకు అవగాహన ఉందా?
అంటే ఇప్పుడు అంటే అన్నని అడిగితే కొన్ని కొన్ని చెప్పిండు, కానీ ఇంతవరకు అయితే ఇక మన ఇక స్టెప్ ఆఫ్ ఇప్పుడే కదా మనం, మనకేం తెలియదు ఇంక ఇప్పుడు.
అంటే ఇప్పుడు ఈ చెరువు గురించి తవ్వడం కానీ లేదంటే దానా కానీ ఇతరత్ర ఖర్చుల కోసం ఇప్పటి వరకు ఎంత ఖర్చు పెట్టుంటారు?
చెరువు తవ్వడం కోసం 2 దానికి అయినాయి అన్న, 2 lakhs, 2 లక్షలు.
2 లక్షలు దానా.
అంటే ఇక చిల్లర కలుసురా అవి ఇవి అంటే వాటితో కలిపి
దానా ఎంత అవుతుంది అనుకుంటారు లాస్ట్ వరకు?
లాస్ట్ వరకు దానా మ్యాక్సిమం ఒక 5,000 మన చేతికి రావాలంటే, 5,000 చేపలు మన చేతికి రావాలంటే 4.5-5 లక్షలు అవుతుంది.
5 లక్షల వరకు దానా ఖర్చు అవుతుంది.
5 లక్షలు అవుతుంది.
మందులు ఇతరత్ర
అయ్యో 20,000 అవుతుంది, 20-30 వేలు అవుతుంది.
20-30 వేలు అవుతుంది. చేపల చెరువు నిర్వహణ కోసం ఇప్పుడు నువ్వు ఒక్కనివే పని చేసుకుంటున్నావా లేకపోతే ఏదన్నా కూలీలను ఇట్లా ఏదన్నా వాడుతున్నావా?
కూలోళ్ళని అంటే అంతేం దీనికి అంతేం పని ఉండదన్న. వాస్తవానికి వ్యవసాయంలో ఉన్నంత కష్టం ఉండదు ఇంట్లో. కాకపోతే ఏంటంటే టైంకు అబ్జర్వింగ్ చేయడం అనేది ఆ నాలెడ్జ్ ఉండాలి. ఎట్లా చేయాలి అసలు ఏంది అవి తెలుసుకొని టైంకు వాటర్ మారవడం, ఇటువంటి అటువంటి చిన్న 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 పనులు అవి. పొద్దున్న దానిక పొద్దున పని చేసుకొని సాయంత్రం సాయంత్రం హ్యాపీగా సెట్ కింద కూర్చోవచ్చు.
దాని ఒక్కని వేసుకుంటావు.
దానం ఒక్కరం వేసుకోవచ్చు. 3 పూటలు వేయాలి.
నైట్ పూట ఇక్కడ ఈ ఇట్లాంటి చేపల కాడ గ్రామాలల్లో నైట్లో చేపలు దొంగతనాలు జరుగుతుంటాయి. మరి అది దాని నుంచి ఎట్లా?
సీసీ కెమెరాలు అన్న
సీసీ కెమెరాలు పెట్టినావు ఇక్కడ పెడతాం.
పెట్టలే, ఇప్పుడు పెడతాం ఇక.
చేపలు పెద్దగా అయిన తర్వాత
ఇంకా ఆ టైం అంటే ఇప్పుడు చేప గ్రోతింగ్ వచ్చి కొంచెం పెద్దగా అయితే పావు కేజీకి వచ్చింది అన్న తర్వాత అప్పటి నుంచి.
సీసీ కెమెరాలు. ఇప్పుడు చెరువులో నీళ్లను ఎన్ని రోజులకు ఒకసారి మారుస్తున్నారు? ఇట్లనే ఈ చేపల నుంచి వచ్చే వ్యర్థాలు ఉంటాయి కదా, మీరు ఫీడ్ వేసినప్పుడు మిగిలిపోయినాయి కానీ వాటి మలమూత్రాల విసర్జన తర్వాత వచ్చే వ్యర్థాలను ఎట్లా తొలగిస్తున్నారు?
అంటే వాటరు ఇప్పుడు స్టోరేజ్ చేసినప్పుడు 15 రోజుల నుంచి 20 రోజుల మధ్యలో ఇడవాలి. అది ఇవ్వకుంటే ఏమవుతుందంటే వైట్ ఫ్యాచర్స్ కానీ రెడ్ డిజీజ్ కానీ ఇంకేదన్నా వచ్చే అనర్థాలు ఉంటాయి అన్నట్టు. దాన్ని ఈ స్లడ్జ్ అనేది ఏంటంటే వాస్తవానికి కొంచెం కొంచెం ఉన్న కాడ తీస్తాం, లేదంటే వాటర్తోని క్లీనింగ్ అయిపోతుంది. ఇవాళ మెడిసిన్ చల్లుతాం కదా, అంత బాటం క్లీనర్ అని ఉంటుంది, అది చల్లితే మొత్తం పైకి లేస్తుంది ఇట్లా నాసులాగా. దాంతో పైపుల నుంచి బయటకు వెళ్ళగొట్టడం ఇన్పుట్.
బయటికి వెళ్ళాలి. ఈ రైతు ఎకరంన్నర చేపల చెరువులో 7400 చేపలు వేసుకున్నారు. 2400 వరకు తరుగు వస్తుందని చెప్తున్నారు. 5000 చేపల వరకు కిలో బరువు వరకు పెరిగితే రైతు మంచి లాభాన్ని చూసే అవకాశం ఉంది.